సంగారెడ్డిలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ కలెక్టరేట్ ముందు నిరసన ప్రదర్శన. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్క రాములు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కార్మికులకు అన్యాయం చేస్తూ లేబర్ కోడ్లను అమలు చేయాలని చూస్తున్న మోడీ ఖబర్దార్ అని, కార్మిక లోకం దేశవ్యాప్తంగా కదిలింది, సంఘటితమై పోరాటంలోకి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచే వరకు కార్మిక వర్గ పోరాటాలు ఆగవని చుక్కా రాములు స్పష్టం చేశారు. కార్పొరేట్ శక్తులు, పెట్టుబడిదారులకు ఊడిగం చేసేందుకు ప్రజలు బీజేపీకి అధికారం కట్టబెట్టారా అని ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక వర్గం పొట్టగొట్టే విధంగా కార్మిక చట్టాలను రద్దు చేసి కార్పొరేట్లకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం కోసం మోడీ దుర్మార్గమైన చర్య అని ఆయన అభివర్ణించారు. లేబర్ కోడ్లు అమలైతే దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక వర్గం కట్టు బానిసలుగా మారాల్సి వస్తుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు బీరం మల్లేశం, నాయకులు బాగారెడ్డి, యాదగిరి, ఐఎన్టీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు రాజేందర్ రెడ్డి, సుందరంగుడు, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి బి ప్రసాద్, నాయకులు నరసింహులు, ఎంఆర్ఎఫ్ కేపీఎస్ నాయకులు నారాయణ, సిఐటియు నాయకులు నాగభూషణం, ప్రసన్న, సురేష్, రామ్దాస్, కొండల్ రెడ్డి, రమేష్, భీమ్రెడ్డి, సువర్ణ, రాజు, ప్రకాష్, ప్రవీణ్, యాదయ్య, శోభ, మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
కార్మిక వర్గం మీద దొంగ దెబ్బ కొట్టేటువంటి పద్ధతి యజమానులకు అవకాశం వస్తుంది. అందుకనే తస్మాత్ జాగ్రత్త. ఇవాళ ఏపీలో వచ్చినాయి ఈ చట్టాల వల్ల ఎంతో కొంత ఉపశమనం దొరుకుతూ ఉంది. పూర్తిగా ఇంకా మనం కోరుకున్నట్టుగా ఈ చట్టాలు మనకు రక్షణ ఇస్తలేవు. ఇవాళ గ్రాడ్యుయేటీ ముప్పై రోజులు రావాలంటున్నాం, పదిహేను రోజులే ఇస్తున్నారు. ఇవాళ బోనస్ మీద సీలింగ్ లేకుండా మరి బోనస్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. కానీ ప్రభుత్వం సీలింగ్ పెట్టింది. ఇరవై రెండు వేల రూపాయలు వేతనం దాటితే బోనస్ పొందే హక్కు లేదని చెప్తా ఉన్నారు. ఇగో ఇవి మార్చమని మనం అడుగుతున్నాం. మన కార్మిక సంఘాలన్నీ ఏమడుగుతున్నాయి? మాకు పదిహేను రోజులు కాదు, ముప్పై రోజుల గ్రాడ్యుయేటీ కావాలి, బోనస్ల మీద సీలింగ్ లేకుండానే మాకు బోనస్లు ఇవ్వాలి, మాకు వైద్య సదుపాయము, కార్పొరేట్ వైద్య సదుపాయం అందించాలి, ఇవాళ మాకు పర్మనెంట్ కావాలి. ఇవాళ ఈ ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న కార్మిక చట్టాలు అమల్లో ఉన్నప్పుడే ఇవాళ దొంగదారిన మనకు పర్మనెంట్ ఉద్యోగాలు లేకుండా చేస్తూ ఉంది. ఇవాళ ఏ కంపెనీ చూసినా, ఏ ఆఫీస్ చూసినా, ఏ పని చూసినా ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు, ఇవాళ వలస కార్మికులు, ఇవాళ అప్రెంటిస్లు, అట్లాగే ఇవాళ నాప్స్ పేరుతోటి, ట్రైనీల పేరుతోటి, కంపెనీ అప్రెంటిస్ల పేరుతోటి, లాంగ్ టర్మ్ ట్రైనీల పేరుతోటి ఎవరిని పర్మనెంట్ చేయట్లేదు. సంవత్సరం రెండు సంవత్సరాలు పనిచేసి ఇవాళ బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. మనం ఇవాళ అక్కడ కంపెనీలో పూర్తి ఉత్పత్తిలో పాల్గొంటున్న కార్మికులు ఉన్నారు, ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. అత్యధిక పరిశ్రమల్లో నూటికి ఎనభై మంది, తొంభై మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తేనే ఇవాళ ప్రొడక్షన్ వస్తుంది, కంపెనీకి లాభాలు వస్తున్నాయి. కానీ ఆ కాంట్రాక్ట్ కార్మికులను పట్టించుకోవట్లేదు. మనం అడుగుతున్నాం, ఈ ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగాలు రద్దు చేయాలి, కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి, శాశ్వత స్వభావం కలిగిన పనులలో పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. ఈ పని చేయట్లేదు నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ దేశంలో నిరుద్యోగం పెరుగుతూ ఉంది, ఇవాళ అనేక రకాలైనటువంటి టెక్నాలజీ పెరుగుతూ ఉంది, దానివల్ల ప్రొడక్షన్ పెరుగుతుంది, కార్మికుల రిక్రూట్మెంట్ తగ్గుతూ ఉంది. పైగా టెక్నాలజీని ఉపయోగించుకొని నువ్వు అత్యధికంగా ప్రొడక్షన్ చేస్తున్నావు కాబట్టి ఆ టెక్నాలజీలో వచ్చే లాభం మాకు కూడా రావాలని ట్రేడ్ యూనియన్లు అడుగుతా ఉన్నాయి. అందుకనే మాకు ఎనిమిది గంటల పని కాదు, మాకు ఏడు గంటలే పని కావాలి. ఇవాళ మేము వారంలో నలభై ఎనిమిది రోజులు కాదు, వారంలో ముప్పై ఐదు రోజులే కావాలని ఇవాళ మనం డిమాండ్ చేస్తున్నాం.
అనేక అభివృద్ధి చెందిన దేశాలలో ఇవాళ ఈ రకంగా అమలైతా ఉంది. యూరోప్ లో కానీ మిగతా దేశాలలో కానీ ఇవాళ ఐదు రోజుల పని, ఏడు గంటల పని ఇవాళ మనం అడుగుతున్నాం. కానీ పెట్టుబడిదారులకి మోడీ వత్తా చూసుకొని ఏమడుగుతున్నారు? బరి తెగించి మన మీదకి వస్తున్నారు ఈ పెట్టుబడిదారులు, ఈ కార్పొరేట్ కంపెనీలు. ఇవాళ వీళ్ళను మనల్ని దోపిడీ చేసి తక్కువ వేతనాలు ఇచ్చి కాంట్రాక్ట్ లేబర్ గా పెట్టి మరి వాళ్ళ లక్షల కోట్ల రూపాయల లాభాలు సంపాదిస్తా ఉన్నారు ఈ ఆదాని కంపెనీ వాళ్ళు, ఈ అంబానీ కంపెనీ వాళ్ళు. అయినా వాళ్ళ దాహం తీర్చలేదు. ఇవాళ అడుగుతా ఉన్నారు, ఒక ఇన్ఫోసిస్ అనే పెట్టుబడిదారుడు, నారాయణమూర్తి అనేటువంటి పెట్టుబడిదారుడు అడుగుతా ఉన్నాడు, వారంలో మీరు డెబ్బై రెండు గంటలు పనిచేయాలని అడుగుతా ఉన్నాడు. ఇంకొక ఎల్ఎన్టీ అనే కంపెనీకి సంబంధించిన పెట్టుబడిదారుడు అడుగుతున్నాడు, ఈ రోజు వారంలో తొంభై గంటలు పనిచేయొచ్చు అని అడుగుతున్నాడు. అంటే మనం మనుషులమేనా? వాళ్ళ దృష్టిలో మనం మనుషులం కాదు. వెనుకటికి ఆఫ్రికా నుంచి బానిసల్ని పట్టుకొచ్చి పని చేయించుకునే వాళ్ళట, అంటే పశువులతో సమానంగా చూసే వాళ్ళట. మరి మనం పోరాడి బానిస సంఖ్యలు తెగొట్టుకున్నాం. మనం చికాగో అమరవీరుల సాక్షి. ఓకేనా?
Okay sir.
ఇవాళ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాల్ని యథాతథంగా అమలు చేయాలనే డిమాండ్ మీద దేశవ్యాప్తంగా కూడా కార్మిక వర్గం సార్వత్రిక సమ్మె నిర్వహిస్తూ ఉంది. ఈ సమ్మెలో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక పరిశ్రమలు ఉన్నటువంటి జిల్లాలో తొంభై శాతం మంది కార్మికులు ఇవాళ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. అనేక పెద్ద పెద్ద కంపెనీలు ఈరోజు బంద్ అయినటువంటి పరిస్థితి ఉంది. మహీంద్రా అండ్ మహీంద్రా, అట్లాగే శాండ్విక్, తర్వాత తోషిబా బీర్ ఫ్యాక్టరీలు, ఈ రకంగా మొత్తం ఉత్పత్తి పనిచే ఉత్పత్తిలో ఉండేటువంటి అనేక కంపెనీలు కూడా ఈరోజు మరి కార్మికులు సమ్మె చేయడం వల్ల ఉత్పత్తి ఆగిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మేము కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఇవాళ కార్మిక సంఘాలు, పది కార్మిక సంఘాలు ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, మరి హెచ్ఎంఎస్, సిఐటియుతో సహా అనేక ఫెడరేషన్లు, మరి సంఘాలన్నీ కూడా ఐక్యంగా మేము ఉద్యమిస్తున్నాం, ఐక్యంగా పోరాటం చేస్తున్నాం. ఇవాళ కార్మికుల ఉనికికే ప్రమాదం వచ్చేటువంటి పద్ధతులు ఈ నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలు రద్దవడం అంటే రేపు భారతదేశంలో ఇక పర్మనెంట్ ఉద్యోగాలు ఉండవు. అమెరికాలో లాగా మన దేశంలో కూడా హైర్ అండ్ ఫైర్ విధానం అమలు చేసడం కోసం ఇవాళ ఇక్కడ భూమిక సిద్ధమైతా ఉంది. ఇప్పటిదాకా కార్మికులు వంద సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్న హక్కుల్ని కాలరాయడానికి ఈ నరేంద్ర మోడీ ఎవరని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈయన పెద్ద నియంత. ఇవాళ ఇట్లాంటి నియంతలు కార్మిక వర్గం ముందు మట్టి గరిచిన పరిస్థితి చరిత్రలో ఉంది. నరేంద్ర మోడీ కూడా ఈ విషయం తెలుసుకోవాలి.
హిట్లర్ కానీ ముసోలిని కానీ ఇట్లా అనేక మంది నియంతలు కార్మిక వర్గం మీద దాడులు చేస్తే కార్మిక వర్గం తిప్పికొట్టి కార్మిక వర్గం ముందుకే పోతుంది తప్ప కార్మిక వర్గం వెనుకకు పోయినటువంటి పరిస్థితులు లేవు. అందుకే మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం, మీ ప్రభుత్వ పాలసీలు మార్చుకోవాలి. మీ ప్రభుత్వ పాలసీలు కార్మికులను రాచి రంపాన పెడుతున్నాయి. ఇవాళ రైతాంగము మద్దతు ధర లేకుండా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. రైతాంగ పోరాటాన్ని తలొగ్గి మీరు మూడు రకాలైనటువంటి రైతాంగ వ్యతిరేక చట్టాలు ఉపసంహరించుకొని ఒప్పందం చేసుకున్నారు. కానీ దొడ్డిదారిన మళ్ళీ ఆ చట్టాలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ వ్యవసాయ కార్మికులకు పని దినాలు తగ్గిపోతున్నాయి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇవాళ దానికి నిధులు కేటాయించి పేదలకు పని కల్పించాలి. ఈ పనులేవి చేయట్లేదు. కానీ ఆదానీలకు అంబానీలకు ఈ దేశాన్ని దోచిపెట్టడానికి మన ప్రభుత్వ రంగ కంపెనీలు సంస్థలు అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోటి మొత్తం ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా పెట్టుబడిదారులకు కట్టబెడుతున్న పరిస్థితి. పేరుకేమో దేశభక్తి అని చెప్తున్నారు, కానీ మన దేశభక్తి ఎక్కడుంది? ఇవాళ అమెరికాకు తాకట్టు పెడుతున్నారు. భారత పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను అని చెప్పేసి ట్రంప్ చెప్తా ఉన్నాడు. ఏమైపోయింది నీ సార్వభౌమాధికారం, నీ స్వతంత్రత? ఇది ఇవాళ ప్రశ్నించాల్సిన పరిస్థితి. కానీ ఈ సమ్మెకు అంతర్జాతీయ కార్మిక సంఘం డబ్ల్యూఎఫ్టియు మద్దతు తెలిపితే విదేశీ జోక్యమని ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. బిఎంఎస్ సంఘం ఇంత పెద్ద సమ్మె జరుగుతూ ఉంటే కార్మికులకు అండగా నిలబడాల్సినటువంటి బిఎంఎస్ ఇవాళ యజమానుల తొత్తుగా మారింది. ఇవాళ కార్మిక చట్టాలు రద్దయిపోయి ఉద్యోగ భద్రత పోయి యూనియన్లు పెట్టుకునే హక్కే లేకుండా పోయి కనీస వేతనాలు నిర్ణయించుకునే హక్కే లేకుండా పోతే మరి ఈ కళ్ళు లేని కబోదుల్లాగా ఈ బిఎంఎస్ వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు.